చూసారా, సాతానుడు ఆ యొక్క వ్యక్తిని అలాగా అంధకారంలోనికి నెట్టేశాడు. వాడు తనను తాను గాయపరుచుకుంటూ ఉన్నాడు. యేసు ప్రభు వారు కనబడగానే నన్ను బాధపరచకయ్యా, నాతో నీకేం పని, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటున్నాడు. ప్రియులారా, ఈరోజు చాలామంది ఇలాంటి అనుభవములోనే ఉన్నారు. సంఘాలలో విశ్వాసులు కొంతమంది బహుశా ఇలాంటి అనుభవములోనే ఉన్నారేమో. అయ్యా, నాతో నీకేం పని, నా బ్రతికేదో నేను బ్రతుకుతాను, నా జీవితం ఏదో నేను జీవిస్తాను, నాతో నీకేం పనయ్యా, నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోవయ్యా, ఇక నేను ఇలాగనే ఉంటానయ్యా అనేటటువంటి అనుభవంలో కూడా చాలామంది ఉన్నారేమో. అపవిత్రాత్మ పట్టినవాడు వాడైతే మనలో ఎన్ని వ్యసనాలు ఉన్నాయి, ఎన్ని బలహీనతలు ఉన్నాయి, అది కూడా మనం ఒక్కసారి గుర్తు చేసుకోవాలి ప్రియులారా. మన బలహీనతలు ఏంటి, మన వ్యసనాలు ఏంటి, మన అలవాట్లు ఏంటి, మన జీవితం ఎలా ఉన్నది, మన క్రియలు ఎలా ఉన్నాయి, వారములో దేవుని మందిరంలో ఎలా కనబడుతున్నాం, వారమంతా మిగతా రోజుల్లో మనం ఎలా కనబడుతున్నాం, వారమంతా కూడా మన భక్తి ఎలా ఉన్నది, ఆ దేవుని మందిరానికి వెళ్ళిన రోజున మన భక్తి ఎలా ఉన్నది, ఒకసారి మనం ఎప్పుడైనా పరిశీలన చేసుకున్నామా?